పేదరికం బిట్స్ పైన చాలా ఈజీ ప్రశ్నలు మీకు అర్థమయ్యేటట్టు చెప్తా ఉంటాను. దీనికంటే ముందు ఒక వీడియో ఉంది చూడండి, అది చూసినాక ఇది చూస్తే ఈజీగా అర్థమైపోద్ది. దీంతో దాదాపుగా పేదరికం అనేది చాప్టర్ క్లోజ్ అయిపోద్ది. ఇక నెక్స్ట్ వేరే చాప్టర్ చెప్పుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటే కనుక ఫస్ట్ వన్ రంగరాజన్ రంగరాజన్ కమిటీ ప్రకారం పేదరికం తక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటి అంటే ఈ కమిటీ ప్రకారం పేదరికం ఏ రాష్ట్రంలో తక్కువ ఉంది మిగిలిన వాటికంటే? ఇందులో నాలుగు రాష్ట్రాలు అయితే ఇచ్చిండు. సిక్కిం సిక్కిం గోవా, హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్. ఇందులో గోవా అనేది చాలా తక్కువ ఉంది పేదరికం, తెలుసు మనకు కూడా తెలుసు గోవా ఎందుకనేది ధనిక రాష్ట్రం అని మనకు తెలుసు. ఇక నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో బీపీఎల్ కుటుంబాలను అధ్యయనం చేసిన కమిటీ ఉంది. బీపీఎల్ కుటుంబాలు ఉంటాయి కదా, వాటిని కమిటీ అధ్యయనం చేసిన కమిటీలు ఏంటి? ఎస్సి సక్సేనా కమిటీ, అలాగే ఎస్ఆర్ హసీం కమిటీ. ఈ రెండు కూడా కరెక్టే, అంటే ఆప్షన్ ఏ అనేది కరెక్ట్, ఒకసారి చూసుకోండి. ఇక నెక్స్ట్ వన్, ఎస్సి సక్సేనా కమిటీకి సంబంధించి క్రింది వాటిలో ఏది సరైంది? గ్రామీణ ప్రాంతాల్లో బీపీఎల్ కుటుంబాలను గుర్తుపట్టడానికి సరైన పద్ధతిని సూచించేందుకు గ్రామీణాభివృద్ధి గ్రామీణ మంత్రిత్వ శాఖ టూ థౌజండ్ ఎయిటీన్లో కమిటీ నియమించింది. ఇది కరెక్టే అండి. అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో ఎస్సీ సక్సేనా కమిటీ అనేది నియమించింది. ఈ committee two thousand nine two thousand నైన్లో నివేదిక సమర్పించింది. సో ఆన్సర్ వచ్చేసి ఈ రెండు కూడా కరెక్టే అండి, ఏబి. ఇక next one, S C Saxena committee ప్రకారం ఆటోమేటిక్ ఆటోమేటిక్ ఇన్క్లూషన్లో చేరబడిన కుటుంబాలు అంటే.
ఇక next one two thousand eleven sorry two thousand one ప్రకారం భారతదేశంలో పేదరికం ట్వంటీ సిక్స్ అంటే ఇంకా రాను రాను తగ్గుతూ ఉంటుంది అన్నట్టు, ఎందుకంటే మన కంట్రీ అనేది డెవలప్ అవుతుంది. ఇక next one two thousand eleven eleven twelve ప్రకారం భారతదేశంలో పేదరికం అధికంగా ఏ రాష్ట్రంలో ఉంది? సో ఇది చాలా ఈజీ అండి, ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ అంటే తెలుసు కదా, మావోయిస్ట్ ఏరియా. ఇక next one two thousand eleven twelve ప్రకారం భారతదేశంలో పేదరికం అల్పంగా ఉన్న రాష్ట్రం, అంటే పేదరికం చాలా తక్కువ ఉంది. ఈ రాష్ట్రం వచ్చేసి ఇంతకుముందుకే చెప్పిన గోవా. గోవా అనేది చాలా డబ్బులో మాత్రం చాలా ఉంది గోవా. నెక్స్ట్ వన్ భారతదేశంలో గ్రామాల్లో అధికంగా పేదరికం ఉన్న రాష్ట్రం. ఇప్పుడు ఇండియాలో ఇంతకుముందేమో పేదరికం ఎక్కడ ఎక్కువ ఉంది, ఎక్కడ తక్కువ ఉంది చెప్పారు. సో ఇప్పుడు ఏంటంటే గ్రామాల్లో పేదరికం ఎక్కువ ఉంది, పట్టణాల్లో తక్కువనే ఉంటుంది పేదరికం. గ్రామాల్లో ఎక్కువ ఏడుందంటే ఒడిస్సా. ఒడిస్సాలో ఎక్కువ ఉంది. ఒడిస్సాకు సంబంధించి ఫేమస్ పర్సనాలిటీ కూడా ఉన్నారు, ఈ మధ్య వాళ్ళు ఎన్నికయ్యారు, వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి. నెక్స్ట్ భారతదేశంలో గ్రామాల్లో పేదరికం తక్కువగా ఉన్న రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ వన్ భారతదేశంలో భారతదేశంలో పట్టణాల్లో పేదరికం అధికంగా ఉంది. ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంటుంది, ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకండి. గ్రామాల్లో పట్టణాల్లో, ఇప్పుడు పట్టణాల్లో పేదరికం ఎక్కువ ఎక్కడ ఉంది? ఒడిస్సా. నెక్స్ట్ వన్ భారతదేశంలో పట్టణాల్లో పేదరికం తక్కువగా ఉంది ఇక్కడ రాష్ట్రం. తక్కువ ఎక్కడంటే అస్సాం. అస్సాం దేనికి ఫేమస్ కూడా కింద కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం వరకు భారతదేశంలో నిరుద్యోగం పేదరికం నిర్మూలించడానికి ఏ సిద్ధాంతం అనుసరించారు? అంటే నైన్టీన్ సెవెంటీ అంటే దాదాపుగా ఇందిరాగాంధీ హయాం అప్పటి వరకు కూడా పేదరికం పేదరికం నిరుద్యోగం దాన్ని నిర్మూలించడానికి ఏ సిద్ధాంతం అనేది వాడారు? ఏదంటే trickle down effect, trickle trickle down effect. So answer is first one.
ఒక నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం తర్వాత పేదరికం నిరుద్యోగం నిర్మూలించడానికి అనుసరిస్తున్న విధానం. నైన్టీన్ సెవెంటీ నుంచి పేదరికం పేదరికం నిరుద్యోగం నిర్మూలించడానికి అనుసరిస్తుంది. ఇదేంటో ఇంతకుముందు ఏంటి ట్రికిల్ డౌన్, ఇది ఇప్పుడేంటి target group approach, target approach. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో స్వయం ఉపాధి పథకం కానిది. స్వయం ఉపాధి పథకం A A B Y, third one is answer. ఇక నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో వేతన అదే రంగరాజన్ కమిటీ ప్రకారం వచ్చేసి ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్. ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ అవుతారు, జాగ్రత్తగా చూసుకోండి. రంగరాజన్ రంగరాజన్ కమిటీ ప్రకారం ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఇక next one, two thousand eleven eleven twelve సంవత్సరం రంగరాజన్ కమిటీ రిపోర్టు ప్రకారం గ్రామీణ గ్రామీణంలో ఎంత ఉంది పావర్టీ అనేది ఎంత ఉందంటే thirty point nine percent, thirty thirty. Next two thousand eleven two thousand eleven twelve ప్రకారం రంగరాజన్ కమిటీ రిపోర్ట్ ప్రకారం పట్టణ పేదరికం, ఇంతకుముందేమో గ్రామీణం, పట్టణం అంటే తప్పనిసరిగా తక్కువ ఉంటుంది, అది ఒకటి గుడ్డిగా twenty six point four percent. ఇక్కడితో పేదరికం చాప్టర్ కంప్లీట్. చాలా జాగ్రత్తగా చూడండి, తప్పకుండా వచ్చే క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. Thank you.